Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ని పెంచే పదార్థాల గురించి, ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. అందులోనూ నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళలో, నాన్ వెజ్ తినాలి అనుకునే వాళ్ళలో ఎక్కువగా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ దేనిలో ఉంటాయి, ఎక్కువగా ఏ ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఓకే, ముఖ్యంగా వచ్చేసి ఇందులో అధిక అధికంగా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ని డెవలప్ చేయగలిగేటువంటి ఈ పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది అధికంగా చేపలలో, అది అన్ని రకాల చేపలలో కూడా లభించదు. కేవలం సాల్మన్ ఫిష్, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి సముద్రపు చేపలలో మాత్రమే. మన ఊర్లలో తీసుకొచ్చి అమ్మే బొచ్చలు కానివ్వండి, రావులు కానివ్వండి, ఇలాంటి వాటిలలో అది లభించదు. సో డైరెక్ట్గా మీకు ఇది సాల్మన్ ఫిష్ అంటే ఏంటన్నా మీరు సముద్ర చుట్టు ప్రాంతాల్లో ఉన్నా లేదంటే ఆ ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ ఈ సీ ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది తరచుగా వారానికి ఒకటి కానీ రెండు సార్లు కానీ టెన్ డేస్కి వన్ టైం కానీ కూడా తీసుకోవచ్చు. ఇక ఆయిస్టర్స్ అంటే ఆల్చిప్పలు, ఆల్చిప్పలలో కూడా దీని యొక్క పోషకాలు అంటే ఈ omega three fatty fatty acids అనేవి చాలా అధికంగా ఉంటాయి. సో దీన్ని కూడా తరచుగా మీకు దొరికితే కనుక, అంటే ఇప్పుడు కొన్ని రకాల రెస్టారెంట్లలో వీటిని కూడా ఇస్తున్నారు ఫుడ్ ఐటమ్గా, అలాంటివి తీసుకున్నా సరే ఇది ఆరోగ్యానికి మంచి మేలు చేస్తుంది. అంతేకాకుండా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇక చాలా మంది అడుగుతారు, సార్ ఈ సముద్రపు ఫిష్ మేము తినలేము, ఈ ఆల్చిప్పలు కూడా మాకు దొరకవు, అవి కూడా మేము తినలేము అని కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు అతి సులువుగా అదే వేగంగా మనకి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇంప్రూవ్ చేసేటువంటి ఒక నాన్ వెజ్ ఉంది, అది వచ్చేసి ఎగ్. ఈ ఎగ్ అనేది ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఎగ్ తీసుకుంటే కనుక కేవలం ఒక ఎగ్లోనే అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి, ఇంక్లూడింగ్ డి విటమిన్తో సహా. డి విటమిన్ సామాన్యంగా అన్ని పదార్థాల్లో లభించదు, బట్ ఎగ్లో మాత్రం డి విటమిన్ కూడా మీకు లభిస్తుంది. అందుకనే రోజు కనీసం ఒకే ఎగ్ అయినా తినండి అంటారు. అది ఆమ్లెట్లు వేసుకొని తినకూడదు, అలా చేయడం వల్ల మీకు ఆ పోషకాలు కూడా లభించవు. ఓకే, కాబట్టి బాయిల్డ్ ఎగ్ని ఉదయం ఒకటి, అదేవిధంగా రాత్రి ఒకటి, రెండు పూటల కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే, వీలుంటే ఒక్కసారైనా తీసుకోండి. ఓకేనా, తీసుకున్నట్లయితే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ కూడా ఇంప్రూవ్ అవడానికి చాలా, అంటే ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా అందులో ఉంటాయి. ఇక వెజిటేబుల్స్ వచ్చేసి దాదాపుగా అన్ని రకాల వెజిటేబుల్స్ తినొచ్చు. ముఖ్యంగా మునక్కాయలో దీని యొక్క లక్షణాలు అంటే ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇంప్రూవ్ చేయడానికి కావాల్సినటువంటి విటమిన్స్ అంటే ఎక్కువగా ఈ మునక్కాయలో కూడా లభించడం జరుగుతుంది. అందుకని మనం చాలా రకాల సినిమాలు కూడా చూస్తుంటాం, మునక్కాయ తినగానే ఏదో ఎమోషన్ వచ్చినట్టుగా అట్లా చేస్తూ ఉంటారు చూసారా. సో ఆ తత్వం అనేది దానికి ఒక్కదానికి మునక్కాయకు ఉంటుంది కాబట్టి దాన్ని ఫాలో అవ్వచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోస్ మీకు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.